పిల్లలకి చదువు చెప్పేటప్పుడు తాము నేర్పించే ఫిజిక్స్, కెమిస్ట్రీ వగైరా సబ్జెక్టులో ఉండే సూత్రాల యొక్క అప్లికేషన్ చెప్పలేదనుకోండి, కేవలం పరీక్షల కోసమే చదువుతారు, పరీక్షలు రాస్తారు, 10/10 తెచ్చుకుంటారు, మర్చిపోతారు. అట్లా కాకుండా జీవితంలో అప్లికేషన్స్ చెప్తూ మనం ఈ సూత్రాలు చెప్పాలి. అందుకని ఒకరోజు ప్రశ్న వేశాను నేను. అంబులెన్స్లో ఒక రోగిని ఎక్కించాం, నిలువుకుంటుంది స్ట్రెచ్చరు. రోగి యొక్క తలకాయ డ్రైవర్ పక్క పెట్టాలనా, కాళ్ళు డ్రైవర్ పక్క పెట్టాలనా అని అడిగా. కొంతమంది పిల్లలు తల డ్రైవర్ పక్క పెట్టాలన్నారు, మరి కొంతమంది కాళ్ళు డ్రైవర్ పక్క పెట్టాలన్నారు. కాళ్ళు తల ఒకటి పెట్టాల్సిందేగా, తప్పదు. ఎందుకు ఇట్లా డివైడ్ అయింది ఒపీనియను? ఇక్కడ దాని అప్లికేషన్ చెప్పాలి. అంబులెన్స్కి యాక్సిడెంట్ అయిందనుకో, అంటే అర్థమైంది, తొందరగా హాస్పిటల్కి పోవాలని 100 కిలోమీటర్లు అంబులెన్స్ పోతుంది. దీనికి ఎదురొచ్చే ఒక బండి కూడా 100 కిలోమీటర్ల వేగంతో వచ్చింది, దీన్ని గుద్దింది. ఇప్పుడు ఇంపాక్ట్ ఎంత? ఇది 100, అది 100 అయితే ఎదురెదురు వచ్చినప్పుడు 100 + 100 ఇంపాక్ట్ 200 కిలోమీటర్లు. 200 కిలోమీటర్లు ఇంపాక్ట్ అయినప్పుడు డ్రైవర్ నుజ్జు నుజ్జు అవుతాడు. ఆ తర్వాత డ్రైవర్ వైపు తల పెట్టుంటే తల పగిలిపోద్ది. కాళ్ళు పెట్టున్నాం అనుకోండి, మహా అయితే కాళ్ళు ఇరుగుతాయి అంతే, తలకాయ సేఫ్గా ఉంటుంది వెనక వైపున. ఇప్పుడు పిల్లల్లో ఒక అతను లేచి వెనక వైపు బండి వచ్చి గుద్ది తల పగులుతుంది కదా సార్ అన్నాడు. సరిగ్గా ఇట్లా అడిగే పిల్లలే మనకు కావాలి. అప్పుడు ఏం చెప్పానంటే, నిజమే బాబు నువ్వు చెప్పింది కూడా, 100 కిలోమీటర్ల వేగంతో పోయే అంబులెన్స్ని వెనక నుంచి వచ్చి బండి గుద్దాలి అంటే 110-120 కిలోమీటర్లు రావాలి కదా. 120 కిలోమీటర్ల వేగంతో వెనక నుంచి బండి వచ్చి గుద్దింది అనుకుందాం, వెనక వైపు తల ఉందని అనుకుందాం మనము. ఇప్పుడు ఇంపాక్ట్ ఎంత? 120 - 100, ఇంపాక్ట్ 20 కిలోమీటర్లు. 20 కిలోమీటర్లు ఇంపాక్ట్లు తలను గుద్దినా తల పగలదు. ఇక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి సూత్రం న్యూటన్ సూత్రం. ఎదురెదురు గుద్దుకున్నప్పుడు 100 + 100 ఇంపాక్ట్ అయింది, వెనక నుంచి వచ్చి గుద్దినప్పుడు 120 - 100 ఇంపాక్ట్ అయింది. 20 ఇంపాక్ట్ ఉన్నప్పుడు తలకాయ పగలదు, 200 ఇంపాక్ట్ అప్పుడు తల పగిలే అవకాశం ఉంది. ఇట్లా మనం అప్లై చేసి చెప్పాలి. బస్సులో పోతూ ఉన్నాం, స్పీడ్గా పోతుంది, కబుక్కం దూకితే ముందుకు పడి ముఖం పగులుతుంది ఎందుకని అడిగాం. ఇదే అప్లికేషన్ అంటే. మా చిన్నతనంలో మా ఫిజిక్స్ చెప్పే మా టీచర్లు ఇటు చెప్పారు. బండి వేగంగా 50 కిలోమీటర్లు 60 కిలోమీటర్లు పోయినప్పుడు శరీరానికి కూడా వేగం వస్తుంది. ఎగిరి కింద దూకినప్పుడు కాళ్ళేమో నేల మీద ఆగిపోతాయి, శరీరం ముందుకు కదులుతూ ఉంటుంది కాబట్టి ముందుకు పడి ముఖం పగులుతుంది. ఇది న్యూటన్ సూత్రమే. కాబట్టి 400 ఏళ్ళ నాడు న్యూటన్ చెప్పిన సూత్రాల యొక్క రోజువారీ అప్లికేషన్కి లింక్ పెట్టి చెప్తే అవి బాగా అర్థమవుతాయి. కానీ అటు కాకుండా పరీక్షల కోసం అని చెప్తే పరీక్షల కోసం చదువుతారు, మర్చిపోతారు.